Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోను లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ హెడ్డింగ్, ముగిసిన టెట్ టూ దరఖాస్తు గడువు బుధవారం రాత్రి ఎనిమిది గంటల వరకు రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట డెబ్బై నాలుగు దరఖాస్తులు. గడువు పెంచాలంటున్న నిరుద్యోగులు. ఖచ్చితంగా పెంచితేనే చాలామంది ఇంకా అప్లికేషన్ చేసుకొని వాళ్ళు ఉన్నారు, అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకటో తారీఖు నుంచి ఇరవయో తారీఖు అని, ఐదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు అని, ఏడవ తారీఖు నుంచి స్టార్ట్ అయింది అప్లికేషన్ ప్రాసెస్. ఈ రెండు రోజులు గవర్నమెంట్ అంటే ఆ సర్వరే ప్రాబ్లం కాబట్టి ఆ రెండు రోజులైనా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశం అయితే ఉంది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు రెండో దానికి దరఖాస్తు గడువు బుధవారంతో ముగిసింది. బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండగా రాత్రి ఎనిమిది గంటల వరకు రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట డెబ్బై నాలుగు మంది దరఖాస్తులు వచ్చినట్టు టెట్టు అధికారులు తెలిపారు. టీజీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ దానికి వచ్చిన దరఖాస్తుల్లో పేపర్ వన్కి డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల యాభై ఐదు దరఖాస్తులు రాగా పేపర్ టూకి లక్షా యాభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి దరఖాస్తులు వచ్చినాయి. రెండింటికి ఇరవై వేల ఐదు వందల నలభై ఆరు వచ్చినాయి. టెట్ టూకి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకి ఈ నెల పదహారు నుంచే ఎడిట్ ఆప్షన్కి అవకాశం కల్పించగా ఇరవై రెండు వరకు ఎడిట్ చేసుకోవచ్చు. బుధవారంతో టెట్ టూ దరఖాస్తుల గడువు ముగిసిన నేపథ్యంలో మరో రెండు మూడు రోజులు గడువును పెంచాలని నిరుద్యోగులు కోరుతురు. మొన్నటి వరకు గ్రూప్ త్రీ పరీక్షల కోసం ప్రిపేర్ అయిన నిరుద్యోగులు ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీల్లో పరీక్షకు హాజరయ్యారు. కావున మరో రెండు మూడు రోజులు గడువు పెంచాలని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతురు. గ్రూప్ ఫోర్కు సెలెక్ట్ అయిన వారికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్, జూనియర్ అసిస్టెంట్ వార్డ్ ఆఫీసర్లుగా ఎంపికైన వారిని వారికి నిర్వహణ. గ్రూప్ ఫోర్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ వార్డ్ ఆఫీసర్లుగా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు మున్సిపల్ శాఖ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడుతుంది. గురు శుక్రవారాల్లో రెండు రోజుల్లో పాటు మాసబ్ ట్యాంక్లోని సిడిఎంఏ కార్యాలయంతో పాటు హన్మకొండలోని కూడా కార్యాలయంలో వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టు అధికారులు బుధవారం ప్రకటన వెల్లడించారు. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఖమ్మం, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ఎంపికైన సుమారు పదకొండు వందల మందికి హన్మకొండలో కూడా కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలకు ఎంపికైన మరో పదకొండు వందల ఇరవై ఏడు మందికి సిడిఎంఏ ఆఫీసులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టు వివరించారు. అన్ని ఒరిజినల్ మెమోలు సర్టిఫికెట్లతో వెరిఫికేషన్కు అటెండ్ కావాలని, గైర్హాజరైతే జాబ్లో జాయిన్ అయ్యేందుకు ఆసక్తి చూపడం లేదంటున్నట్లుగా నిర్ణయిస్తామని అధికారులు పేర్కొన్నారు.
ఇక మరో మూడు రోజుల్లో ధృవపత్రాల పరిశీలన పూర్తి కానుందని అధికారులు చెబుతున్నారు. ధృవపత్రాల పరిశీలనలో సందేహాలుంటే సంబంధిత జిల్లా కలెక్టర్లకు సమాచారం ఇస్తున్నారు. ప్రధానంగా కుల ధృవీకరణ పత్రాలపై సందేహాలు వస్తుండడంతో వాటి నిర్ధారణ కోసం జిల్లా కలెక్టర్లకు సమాచారం అందిస్తున్నారు. వాటిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నిర్ధారించాలని కోరుతున్నారు. అలాంటి వారిని పెండింగ్లో పెడుతున్న అధికారులు మిగిలిన వాటి పరిశీలన పూర్తి చేస్తున్నారు. ధృవపత్రాల పరిశీలన పూర్తయిన తర్వాత అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వనున్నట్టు అధికార వర్గాలు చెబుతున్నాయి. క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల వన్ is to two జాబితా విడుదల. ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు certificate verification. T R I B chairman Badugu Saidulu. రాష్ట్రంలోని Telangana residential institute recruitment board ద్వారా నిర్వహించిన పరీక్షల్లో క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్లు వన్ is to two జాబితా బుధవారం విడుదల చేశారు. వన్ is to two జాబితాలో ఉన్న అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. ఈ వెరిఫికేషన్ సమయంలో మెరిట్ అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరు కావాలని తెలిపారు. గురుకులాల్లో క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ పోస్టుల కోసం వన్ is to two జాబితా విడుదల చేశామని చెప్పారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మాసబ్ ట్యాంక్లో ఉన్న డిఎస్ఎస్ భవన్లో జరిగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాలని కోరారు. అభ్యర్థులు ట్రిప్ వెబ్సైట్లో ఫలితాలు చెక్ చేసుకోవాలని సూచించారు. అభ్యర్థులు నమోదు చేసుకున్న ఫోన్ నెంబర్లకు మెసేజ్లు పంపిస్తామని, ఒరిజినల్ సర్టిఫికెట్లతో రావాలని ఆయన సూచించారు. ఈ ట్రిప్ వెబ్సైట్ నేను చెక్ చేసి దానికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తా. టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఇంకా జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా జాయిన్ కాండి. అందులో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈజీగా. డైట్ కాలేజీల్లో ఫేషియల్ అటెండెన్స్ ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరం నుంచి డైట్ కాలేజీల్లో ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ విధానాన్ని అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. స్టేట్లో పది సర్కారు డైట్ కాలేజీలు ఉండగా తొంభై తొమ్మిది ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో స్టూడెంట్లతో పాటు టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి ఫేషియల్ అటెండెన్స్ విధానం అమలు చేయనున్నట్టు అధికారులు ప్రకటించారు. దీని వెంటనే అమల్లోకి తీసుకురానున్నట్లు వెల్లడించారు. ఎనిమిది వేల నలభై ఏడు మంది కానిస్టేబుల్ల ట్రైనింగ్ పూర్తి. నేడు passing parade passing out parade. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్కు చెందిన కానిస్టేబుల్స్ బుధవారం పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది పోలీస్ ట్రైనింగ్ సెంటర్లలో ఎనిమిది వేల నలభై ఏడు మంది కానిస్టేబుల్స్ శిక్షణ పూర్తి చేసుకున్నారు. పోలీస్ అకాడమీలో జరుగుతున్న పాసింగ్ అవుట్ పరేడ్లో చీఫ్ జస్టి చీఫ్ గెస్ట్గా డీజీపీ డాక్టర్ జితేందర్ పాల్గొనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.